కీర్తనల గ్రంథము డెబ్బై ఐ తొమ్మిదవ అధ్యాయం దేవ అంజనులు నీ స్వాస్థంలోనికి చొరబడి ఉన్నారు వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు ఎరోసలేమును పాడుదెబ్బలుగా చేసి ఉన్నారు వారు నీ సేవకుల ఆకాశ ఆకాశపక్షులకు ఎరగాను నీ భక్తుల సేవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు ఒకడు నీళ్లు పోసినట్లు ఎరోసలేము చుట్టూ వారి రక్తము పారబోసి ఉన్నారు వారిని పాతిపెట్టి వారెవరనూ లేరు మా పొరుగు వారికి మేము అసహ్యలమైతుంది మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని నపహాసించి అగతాలి చేసేదని విహోవా ఎంతవరకు కోపపడుతువు ఎల్లప్పుడూ కోపపడుతువా నీ రోషము అద్దీమలే ఎల్లప్పుడూ మండున నీ నెరుగన జనుల మీదను నీ నామమ్మను బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించు వారు ఏకోప సంతతిని మింగివేసి ఉన్నారు వారి నివాసమును పాడు చేసి ఉన్నారు మేము బహుగా కృంగి ఉన్నాము మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకొని నీవు మా మీద కోపముగా నుండకుము నీ వాత్సల్యము త్వరగా మమ్మ ఎదుర్కొననిమ్ము మా రక్షణకర్త భగ్దేవా నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయము నీ నామమ్మను బట్టి మా పాపమ్మలను పరిహరించి మమ్మను రక్షించము వారి దేవుడెక్కడ నున్నాడని అన్వజనులు పలుకునేలా మేము చూచుచుండగా ఓర్చబడిన సేవకుల చట్టమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులకు తెలియబడనేము చెరలోనున్న వాడిని నిట్టూర్పు మీ సన్నిధికి రానిము మీ బాహు బలాతితయమును చూపుము చావనకు ఉదింపబడిన వాడిని కాపాడము ప్రభువ మా పొరుగువారు నిన్ను నియమించిన ఎందుకు ప్రతివారు మరి యథలోనికి ఎడింతలు నిన్నను కలుగుతాయము అప్పుడు మీ ప్రజల ప్రజలమును మీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞత స్థుతులు చెల్లించడం తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరిచేదం